News. Shiv Sena అరాచకాలు మామూలుగా లేవు. ఎయిర్ ఇండియా అధికారులనే కాదు, ఏకంగా కేంద్ర మంత్రి మీదకే దాడికి దిగడానికి ప్రయత్నించారు. తాము చెప్పిందే వేదమని, చేసిందే న్యాయమని రెచ్చిపోతున్నారు. ఘటన జరిగిన తీరు బట్టి కేసును డీల్ చేస్తుంటారు. మనోళ్లు చేశారని ఒక రోలు, ఇతరులు చేశారని మరొక రోలు ఉండదు. సభలో మంత్రి అశోక్ గజపతిరాజు గైక్వాడ్ ఇష్యూను ఇలాగే హ్యాండిల్ చేశారు. అదే శివ సైనికులకు కోపం తెప్పించింది. అది సభని గాని అక్కడ ఎంతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని గాని భావించలేదు. ఫ్లైట్లోనూ పార్లమెంట్లోనూ ఒకటే తీరు.
My submission, my submission to you is, through you to the House.
Yes.
If you want to diffuse the situation, we can diffuse it.
Yes.
If you want to aggravate the situation, you can aggravate it. But aircrafts are machines where people fly.
But yes. Yes.
And safety is important.
Yes.
And safety will not be compromised.
Yes.
ఈ మాటల్లో తప్పేముంది? అయినా సరే రెచ్చిపోయారు శివసేన ఎంపీలు.
कि यह दुर्व्यवहार, गाली गलौज करने वाले आज बेगुनाह गुनहगार समझकर घूम रहे हैं और मुझे एयर इंडिया की नहीं, सभी एयरलाइंस ने यात्रा की पाबंदी लगाकर मेरे संविधान।
Shiv Sena M P Ravindra Gaikwad Air India సిబ్బందిపై దౌర్జన్యం చేయటం, అతడిపై విమానం ఎక్కకుండా నిషేధం విధించడం దేశమంతా తెలుసు. దీనిపై పార్లమెంట్లో గైక్వాడ్ వివరణనిచ్చారు. తనతో ఎయిర్ ఇండియా సిబ్బంది దురుసుగా ప్రవర్తించారని, అందుకే తానలా చేయాల్సి వచ్చిందని సమర్థించుకున్నారు. మంత్రి అశోక్ గజపతిరాజు గైక్వాడ్ వాదనను సమర్థించలేకపోయారు.
अध्यक्ष महोदया, इस सदन में माननीय गृह मंत्री जी उपस्थित है। मैं आपके माध्यम से उनसे विनती करता हूं कि मुझ पर एफ I R दाखिल हुआ है। आपको जानकर अचब होगा कि महोदया, मुझ पर I P C तीन सौ आठ कलम से लगाया गया है। अटेम्प्ट टू मर्डर। क्या हथियार थे मेरे पास? क्या मारा है मैंने उस अफसर को? क्या मेडिकल में हुआ है? हथियार तो था, हमारे ले जाने दे गया। अटेम्प्ट टू मर्डर लगाया कैसा दिल्ली पुलिस ने, ये हमारा खरा सवाल है। वो भी एम पी के ऊपर अटेम्प्ट टू मर्डर, उसकी जांच नहीं होनी चाहिए। ये घटना होके आज आठ दिन हुआ, फिर भी वो अटेम्प्ट टू मर्डर चालू ही है। और मेरी विनती है आपसे कि तीन सौ आठ कलम हटाने की आवश्यकता है। ये तो अंधा कानून हुआ इस देश में।
ఇక్కడే మొదలైంది అసలు గొడవ. తామేం చేసినా సభ సమర్థించాలని, మంత్రి కూడా వంతపడాలన్నది శివ సైనికుల వాదన. అక్కడతో ఆగలేదు. తాము చేసింది తప్పని వాళ్లకు కూడా తెలుసు. అయినా సరే ఎప్పటిలాగానే తమ దాష్టీకాన్ని బయటకు తీశారు. అశోక్ గజపతిరాజుపై దాడికి దిగారు. వీళ్లతో పాటు కేంద్ర మంత్రి అనంత్ గీతే కూడా దురుసుగా వ్యవహరించారు.
సమయానికి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్, జౌళి మంత్రి స్మృతి ఇరానీ, విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ గజపతి దగ్గరకు వచ్చి సేన ఎంపీల దాడికి అడ్డుగా నిలిచారు. దీంతో మంత్రికి కాస్త రక్షణ లభించినట్టయింది. అనంత గీతని స్మృతి ఇరానీ, అహ్లువాలియాలు పక్కకు తీసుకువెళ్లారు. ఈలోగా టీడీపీ ఎంపీలు అశోక్కు అండగా నిలిచారు. అంతగా శివసేన ఎంపీలు రెచ్చిపోయారు. గైక్వాడ్ చెప్పుతో దాడి చేసిన ఉద్యోగికి అరవై ఏళ్లు, వయసు రీత్యా ఎంతో పెద్దవాడు. అయినా సరే పెద్ద చిన్న తారతమ్యం చూడలేదు. తనకు ఎదురు చెప్పాడు కాబట్టి చెప్పుతో కొట్టడానికి బరితెగించాడు. అది ఫ్లైట్ అని కానీ అక్కడ తాను కేవలం ఒక ప్యాసింజర్ అని కానీ వెనక్కు తగ్గలేదు. ఏమాత్రం తేడా జరిగినా ఎదురుదాడి చేయటమే లక్ష్యం. ఇందుకు వీళ్లు వాళ్ళు అక్కడా ఇక్కడ అన్న వ్యత్యాసాలు లేవు. ఇలాంటి మైండ్ సెట్తో ఉన్న వ్యక్తులకు పార్లమెంట్ అంటే మాత్రం ఏం భయం ఉంటుంది? అలాంటి భయమే ఉంటే తప్పు ఎవరు చేశారో తెలుసు. గైక్వాడు కూడా తానేం చేశాడో స్పష్టంగా తెలుసు. అయినా సరే అదే దుందుడుకు ధోరణి. శివసేన పార్టీ సంప్రదాయం అలాంటిదో, బేసిక్గా రవీంద్రే అలాంటివాడో తెలియదు. కానీ తప్పును ఒప్పుకోకపోగా ఎదురుదాడులకు దిగుతున్నాడు. అధికారి మీద ఎలాంటి దౌర్జన్యమో ఏకంగా మంత్రి మీద కూడా సరిగ్గా అలాంటి దౌర్జన్యమే. మొదట రవీంద్ర భార్య ఉషా కథనాన్ని బట్టి చెబితే గైక్వాడ్ శాంతిచిత్తుడని, అతనికి ఒకరిని చెప్పుతో కొట్టేంత కోపం గతంలో ఎన్నడూ చూడలేదని, ఎయిర్ ఇండియా అధికారులు మోడీని కూడా లెక్క చేయకుండా అనరాని మాటలు అనడంతోనే చెప్పుతో కొట్టాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. తన భర్త ముమ్మాటికి సత్శీలుడని చెప్పుకొచ్చారు. ఏ భార్య అయినా తన భర్త మంచివాడని చెప్పుకుంటుంది. గైక్వాడ్ ట్రాక్ రికార్డ్ చూస్తే తెలుస్తుంది అసలు సంగతి. ఎయిర్ ఇండియా అధికారులను చెప్పుతో కొట్టిన సమయంలో రవీంద్ర గైక్వాడ్ ప్రవర్తన చూస్తే భార్య చెప్పినంత సున్నితమైన వ్యక్తి కాదని చెప్పడానికి మరెన్నో ఉదాహరణలు. అంతేకాదు, మోడీని అన్నందుకే రవీంద్ర అధికారిపై దాడి చేశాడన్నది శుద్ధ అబద్ధంగా చెప్పక తప్పదు. ఇలా చేశారేంటని మీడియా అడిగినప్పుడు గైక్వాడ్ అన్న సమాధానం వింటే ఇతనికి బీజేపీ అంటేనే ఒళ్ళు మంటగా తెలుస్తోంది. తానేం బీజేపీ లీడర్ని కాదని శివసేన ఎంపీనని గర్వంగా చెప్పుకోవడం చూస్తుంటే మోడీని అనడం ద్వారా రెచ్చిపోయాడన్న మాటనే పరిగణనలోకి తీసుకోలేని పరిస్థితి. మొన్న మధ్య మహారాష్ట్ర సదన్లో రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటున్న ఒక క్యాంటీన్ ఉద్యోగి నోట్లో రోటీ కుక్కిన బృందంలో కీలక సభ్యుడు గైక్వాడ్. అదేమని అడిగితే తమకా విషయం తెలియదని ఆ ఘటనను తేలిక చేసి మాట్లాడాడు. అంతేకాదు, ఘటన జరిగిన తర్వాత ఆరాంగా సినిమాకెళ్ళొచ్చిన ఘనుడు.
रात को मूवी देखने गए थे सर?
यस,
Sir, are you not are you not apologetic sir?
आप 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 सर मूवी देखने गए थे?
आप अपोलोजाइज नहीं करेंगे सर इस, इसको लेकर के सर?
के ऊपर? अरे तुम लोग सब दिमाग खराब कर रहे थे, जाके मूवी देखते बैठा मैं।
सर कौ, कौन सी मूवी देखी आपने? इसके बाद क्या घटना, ऐसी घटना के बाद आप मूवी देखने चले गए थे?
क्या वो किसके? अरे टेंशन फ्री होना चाहिए ना।
అంతేనా, రవీంద్ర గైక్వాడ్ దుశ్చర్యలకు ఒక అంతులేదని చెబుతున్నారు అతడి గురించి బాగా తెలిసిన వాళ్ళు. గైక్వాడ్ ఒక సాధారణ బడిపంతులు. స్కూల్ టీచర్ కాలం నాటి నుంచి దుందుడుకుగా వ్యవహరించేవాడు. గైక్వాడ్కు పిల్లలైనా ఒకటే, పెద్దలైనా ఒకటే. టీచర్ నుంచి రెండుసార్లు ఉస్మానాబాద్ ఎమ్మెల్యే, అటు నుంచి ఎంపీగా ఎన్నికైన గైక్వాడ్ తన ధోరణిలో ఎక్కడా వెనక్కు తగ్గినట్టే కనిపించదని అంటారు. ఈ దుర్లక్షణాలను చూసే పార్టీ ఇతడికి టికెట్ కట్టబెట్టిందని, ఇతడిపై మొత్తంగా ఏడు కేసులున్నాయని అంటారు. ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా తాను చేసింది తప్పని అస్సలే ఒప్పుకోకుండా రవీంద్ర గైక్వాడ్ వ్యవహరించిన తీరుకే ప్రపంచమంతా షాక్ అవుతుంటే, ఇవాళ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు మీద విరుచుకుపడ్డం చూస్తుంటే ఈ పార్టీ మొత్తానిది ఒకటే వ్యవహార సరళిగా చెప్పక తప్పదు. లేకుంటే సాటి మంత్రిని కూడా చూడకుండా అనంతగీతే అశోక్ మీదకు రావటం చూస్తుంటే వీళ్లంతా ఒకే కోవకు చెందిన వాళ్లే అనిపించక మానదు. వీళ్లకు ఎదురేస్తే ఎంతకైనా తెగిస్తారు. తమ విషయంలో మాత్రమే ప్రోటోకాల్, ఇతరులకు కూడా అలాంటి సదుపాయాలు ఉంటాయని వాళ్లకు తగిన గౌరవ మర్యాదలు ఇవ్వాలన్న కనీస సంస్కృతి సంప్రదాయాలు లేని వ్యక్తులు వీరు. అందుకే పార్లమెంటు సాక్షిగా తెగబడ్డారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శివసేన ఎంపీలు పార్లమెంట్లో చేసిన ఈ దుశ్చర్య ముమ్మాటికి తప్పు. ఇది ఎట్టి పరిస్థితుల్లో అభిలషణీయం కాదన్న విమర్శలు హోరుమంటున్నాయి. సామ్నా ద్వారా ప్రపంచానికి నీతులు బోధించే శివసేన పార్లమెంటులో తమ ఎంపీల ప్రవర్తనపై ఎలా స్పందిస్తుందో చూడాలి అంటున్నారు.
अटेम्प्ट टू मर्डर, क्या हथियार थे मेरे पास? क्या मारा है मैंने उस अफसर को? क्या मेडिकल में हुआ है? हथियार तो था हमारे, ले जाने दे गया। अटेम्प्ट टू मर्डर लगाया कैसा दिल्ली पुलिस ने, ये हमारा खड़ा सवाल है। वो भी एमपी के ऊपर।
శివసేన అంటేనే అంత. మామూలుగా గూండాలు రాజకీయ పార్టీలోకి వస్తుంటారు. అలాంటిది గూండాలే రాజకీయ పార్టీ పెడితే అది శివసేన అవుతుందన్న విమర్శలు ఈనాటివి కావు. వీళ్ళకి మామూలు మాటలతో ప్రపంచాన్ని ఆకట్టుకోవాలన్న ఆలోచనే ఉండదు. ఏదో ఒక సాకు చూసుకోవడం, తెగబడ్డం. బాల్ ఠాక్రే కాలం నాడు ఇది ఒక రకమైన దేశభక్తిగా చలామణి అయ్యేది. స్థానిక సమస్యలపై పోరాటంగా కనిపించేది. ఒక్క మాటలో చెప్పాలంటే ధర్మాగ్రహంగా కనిపించేది. ఉద్ధవ్, రాజ్ ఠాక్రేల హయాం వచ్చేసరికల్లా ఈ ధర్మాగ్రహం అధర్మంగా రూపాంతరం చెందింది.
తొలినాటి నుంచి శివసేనది దుందుడుకు వైఖరే. దేశభక్తిని అడ్డుపెట్టుకుని పాకిస్తాన్ భారత్కు వచ్చి మ్యాచులాడితే పిచ్చి లేచిపోద్దని గందరగోళం చేయటం మొదలైంది. తరువాతి కాలంలో అదే అదునుగా భావించి రెచ్చిపోవటం షురూ చేసింది. నాటి నుంచి నేటి వరకు పాక్ అంటే చాలు భగ్గుమనడం ఆపలేదు. ఇటీవల పాకిస్తాన్ మాజీ మంత్రి ఖుర్షీద్ మహమ్మద్ కసూరి పుస్తకావిష్కరణ సమయంలో ఇంక్ చల్లి రసాభాస సృష్టించారు శివసైనికులు.
Shiv Sena ఇంక్ దాడులను తీవ్రంగా ఖండించారు ప్రధాని మోడీ. అంతేకాదు, దాద్రి తరహా ఘటనలు కూడా తాము సహించేది లేదని తెగేసి చెప్పారు. అందుకు శివసేన సమాధానం విన్నవాళ్లకు మతిపోతుంది. గోద్రా, అహ్మదాబాద్ ఘటనల వల్లే మోడీకి ప్రపంచవ్యాప్త గుర్తింపు లభించింది. ఈ కారణాలతోనే మోడీని తాము గౌరవిస్తున్నాం. ఇప్పుడు మోడీ తీరు చూస్తుంటే అంత గౌరవించాలనిపించటం లేదని ప్రకటించింది శివసేన. దీన్ని బట్టి శివసేనది ఎంతటి అరాచకవాదమో తెలుస్తూనే ఉంది. మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికలకు ముందు శివసేన, మహారాష్ట్ర నవనిర్మాణ సమితి ఒక రేంజిలో చెలరేగాయి. తమకు తాము సంస్కృతి పరిరక్షకులుగా చెప్పుకొని రెచ్చిపోయారు. మరీ ముఖ్యంగా ఎంఎన్ఎస్ కార్యకర్తలైతే స్కూళ్లలో అక్రమాలను అరికడతామంటూ టీచర్లపై ఏకంగా భౌతిక దాడులకు తెగబడ్డారు. నేరాలు వాళ్లే నిర్ధారించటం, శిక్షలు వాళ్లే వేయటం చూసి బెంబేలెత్తిపోయారు టీచర్లు. దీంతో దినదినగండంగా మారింది టీచర్ల బతుకు చిత్రం. టీచర్లపై దాడులు, ప్రిన్సిపాళ్లకు గుండు కొట్టడం వంటి పనులకు పాల్పడ్డారు. D A V public school principal Raj Thackeray సారథ్యంలోని ఎంఎన్ఎస్ బారిన పడ్డారు. ఎంఎన్ఎస్ మరీ వీధి న్యాయం అమలు చేసే సంస్థ. అక్కడికక్కడ ఏదనిపిస్తే ఆ శిక్షలు వేసే రకం. స్కూల్ బస్సులు సరైన భద్రత లేకుండా నడుపుతున్నాయన్నది ఈ స్కూల్పై ఎంఎన్ఎస్ ప్రధాన ఆరోపణ. అందుకు ఆర్టీఏ అధికారులకు కంప్లైంట్ చేయాలి. కానీ శివసేన, ఎంఎన్ఎస్ చట్టం సాయం అస్సలు తీసుకోవు. చట్టాన్ని తమ చెప్పు చేతల్లోనికి తీసుకుని ఉతికారేస్తుంటాయి. టీచర్లైనా మరొకరైనా తప్పు చేస్తే తగిన చర్యలు తీసుకోవాల్సిందే. వీటి కోసం చట్టం, న్యాయమనే వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. కానీ సేన, ఎంఎన్ఎస్ దృష్టిలో అధికారులంతా ఒకటే, తామే అత్యంత నీతిమంతులం అన్న ఆలోచన అధికం. లోకల్గా వెళ్ళి చూస్తే మహారాష్ట్రలో శివసేన, ఎంఎన్ఎస్ అరాచకాలకు ఒక అంతుండదు. పదో తరగతి విద్యార్థిని ఉపాధ్యాయుడు కొట్టాడని అతడిపై దాడికి దిగారు. క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని ఆరోపిస్తూ యూనివర్సిటీ అధికారి ముఖానికి నల్లరంగు పులిమి అవమానించారు. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడంటూ ఏకంగా ప్రిన్సిపాల్నే కొట్టారు. ఇవన్నీ తప్పులే కావచ్చు, కానీ వాటిని డీల్ చేయాల్సిన పద్ధతి మాత్రం ఇది కాదని వాపోతున్నారు మహారాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు. సేన, ఎంఎన్ఎస్లకు ఓట్లేసి గెలిపించడం ప్రమాదంగా మారిందని, జనం వీళ్లకు ఓట్లేసి గెలిపించడం తమ పాలిట శాపంగా తయారైందని మొత్తుకోవటం అధికారుల వంతవుతోంది. కేవలం వీళ్లే కాక కొన్ని మత సంస్థలకు చెందిన వాళ్ళు కూడా అరాచకాలకు పాల్పడుతున్నారని వాపోతున్నారు. మరీ ముఖ్యంగా ప్రేమికుల రోజున పార్కులపై దాడులు చేసి కనిపించిన ప్రేమికులకు బలవంతంగా పెళ్లిళ్లు చేస్తున్నారని గొల్లుమంటున్నారు.
నాడు కర్ణాటక పబ్లో శ్రీరామ్ సేన చేసిన ఘటన దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. తమకు తాము సంస్కృతి కాపలాదారులుగా ప్రకటించేసుకుని వీళ్లు చేస్తున్న వీరవిహారానికి అంతు లేకుండా పోతుందన్న ఆరోపణలు అసాధారణంగా మారాయి. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి దౌర్జన్యానికి తెగబడ్డమేంటో అర్థం కావడం లేదని, గుండాయిజంతో ఏ విలువలను కాపాడగలమని అంటారు కొందరు బాధితులు.
అసలు శివసేన, ఎంఎన్ఎస్ పార్టీ కార్యకర్తలు జెండాలు పట్టుకుని రోడ్డెక్కారంటే ఆ రోజు ఎవరికో మూడిందన్నమాటే. దేశంలో ఎన్నో పార్టీలున్నాయి, కానీ శివసేన, ఎంఎన్ఎస్ లాంటి పార్టీలను మరెక్కడా చూడలేం. వీళ్ళసలు ఊరమాస్ విధానాలు పాటిస్తుంటారు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. అసలు ఎంఎన్ఎస్ అయితే మన మధ్య మనకు కులమతాలు లేవంటుంది. అదే సమయంలో ప్రాంతీయ భేదాలను పాటించాలని ఢంకా బజాయిస్తుంది. గతంలో బీహార్ నుంచి రైల్వే పరీక్షలు రాయడానికి వచ్చిన విద్యార్థులను ఎంఎన్ఎస్ కార్యకర్తలు చితకబాదారు. వీళ్లలో పవన్ కుమార్ అనే బీహారీ విద్యార్థి దారుణంగా మరణించాడు. ఇది చాలా పెద్ద గొడవలకు దారితీసింది, ప్రాంతీయ అసమానతలకు కారణమైంది. బీహార్లో మహారాష్ట్రీయులంటేనే అట్టుడికిపోయే పరిస్థితి ఏర్పడిందన్నాడు. రాజ్ ఠాక్రేకు బీహారీలంటే అస్సలు పడదు. ఢిల్లీ రేప్ కేసులో బీహారీలున్నారని, వీళ్లు కీచకుల వారసులని దారుణమైన స్టేట్మెంట్లు చేశాడు రాజ్ ఠాక్రే. దీంతో బీహార్ మొత్తం ఒక్కసారిగా భగ్గుమంది. ఎక్కడి నుంచో మహారాష్ట్రకొచ్చి వాళ్ళు వీళ్లు బాగుపడిపోతున్నారన్నది సేన, ఎంఎన్ఎస్ లీడర్ల వాదన. ఇటీవలి కాలంలో సర్జికల్ స్ట్రైక్స్ సందర్భంగా పాకిస్తాన్ నటీనటులు దేశం వదిలి వెళ్లాలని రాజ్ ఠాక్రే ప్రకటనలు తెలిసిందే. అదేమంటే దేశభక్తి సాకుగా చూపుతారు. పాకిస్తాన్ అంటే తీవ్ర వ్యతిరేకత చూపడాన్ని ఎవరూ ఏమీ అనరు. దాంతో తామే సామాజిక శ్రేయోభిలాషులమని ఒక ముద్ర వేసేసుకుంటారు. దాన్ని బెత్తంగా మార్చుకుని చెలాయిస్తూ ఉంటారు.
ఇవి news three sixty updates. Next.